సెల్ ఫోన్ దొంగలను పట్టుకున్న రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ పోలీసులు సుమారు లక్ష ఇరవై వేల రూపాయలు విలువ చేసే ఎనిమిది సెల్ ఫోన్లు రికవరీ చేసినటువంటి RPF క్రైమ్ పోలీసులు. ఇక వివరాల్లోకి వెళ్తే, సామర్లకోట రైల్వే క్రైమ్ పరిధిలో నిర్వహించినటువంటి తనిఖీలలో భాగంగా క్రైమ్ బ్రాంచ్ అయినటువంటి G R P head constable Srinivasarao, Samarlakota R P F A S I Varaprasad, Anakapalli R P F constable Mukundam మొదలగు వారితో కలిపి తుని GRP SI Abdul Maroof Annavaram railway స్టేషన్లో తనిఖీలు నిర్వహిస్తుండగా అనుమానాస్పద వ్యక్తులు అయినటువంటి పిఠాపురానికి చెందిన ఎం రాజేష్, కాకినాడకు చెందిన వల్లి రాజేష్లను తనిఖీలు చేయగా వీరి వద్ద నుండి కొన్ని సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని విచారించగా నిందితుల వద్ద నుండి వచ్చిన సమాచారం ప్రకారం రైల్వే స్టేషన్లోనూ రైల్వే ప్రయాణం చేస్తున్న వారి వద్ద నుండి దొంగతనాలు చేస్తున్నట్టుగా వారు తెలిపారు. కాగా నిందితులను విజయవాడ రైల్వే కోర్టులో హాజరుపరచడం జరుగుతుందని ఎస్ఐ మరూఫ్ సోమవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ యొక్క విషయాన్ని సామర్లకోట RPF ASI మీడియాకు తెలియజేశారు.
ఈ దినం నాడు నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆ, తనిఖీల్లో భాగంగా మా క్రైమ్ పార్టీ అయినటువంటి హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాసరావు మరియు కోటి మరియు RPF ASI గారు సామర్లకోట వరప్రసాద్ మరియు అనకాపల్లి RPF కానిస్టేబుల్ ముకుంద ఆ, వీళ్ళతో కలిపి మేము అన్నవరంలో తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పద వ్యక్తులైనటువంటి ఇద్దరు వ్యక్తులను తీసుకోవడం జరిగింది. ఒకరి పేరు బోడకుర్తి రాజేష్, ఇతనిది పిఠాపురము, మళ్ళీ వల్లి రాజేష్, ఇతనిది కాకినాడ. వీళ్ళిద్దరు వద్ద తనిఖీ చేయగా వీళ్ళ వద్ద నుంచి కొన్ని ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. ఇవి ఫోన్లు ఎక్కడ వారని అడగ్గా వీళ్ళు రైల్వే రైల్వే స్టేషన్స్లో మరియు ట్రైన్లో ప్రయాణం చేస్తున్న ప్రయాణికుల వద్ద నుండి ఛార్జింగ్ పెట్టినప్పుడు లేదా అప్రమత్తంగా ఉన్నప్పుడు వీళ్ళు ఆ ఫోన్ని తస్కరించి వీటిని తక్కువ ధరలకు అమ్మడం జరుగుతుందని తెలియజేశారు. వీరి వద్ద నుండి పూర్తిగా ఎనిమిది ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. వీటి ధర ఆ, సుమారు లక్ష ఇరవై వేల వరకు ఉండవచ్చు. అయితే ఈ మా యలమంచిలి రైల్వే స్టేషన్లోను మరియు అన్నవరం రైల్వే స్టేషన్, సామర్లకోట రైల్వే స్టేషన్లో దొంగ వస్తువులుగా గుర్తించాము. వీటిని మా యొక్క క్రైమ్ కేసుల్లో ఆ, ప్రాపర్టీగా గుర్తించి వీళ్ళని ఆ, విజయవాడ రైల్వే కోర్టులో హాజరుపరచడానికి కానీ ఈ దినం నాడు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కా- ఈ రికవరీలో ప్రాసెస్లో ఏఎస్ఐ గారు వరప్రసాద్ గారు మరియు మా యొక్క GRP head constable అయినటువంటి శ్రీనివాసు, కోటి మరియు RPF కానిస్టేబుల్ ఉన్న ముకుంద వీళ్ళ యొక్క ఆ, కొద్దిగా రికవరీలో ప్రాసెస్లో బాగా కష్టపడ్డారు. వీరికి నా అభినందనలు తెలియజేస్తున్నాను.